మీరు ఇందాక ఈ వాటర్ బాటిల్ చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది. చిన్నప్పుడు నేను ఏలూరులో కోటదిబ్బ స్కూల్లో 10th class చదువుకున్నానండి. చదువుకున్నప్పుడు అక్కడ ఒక వాటర్ ట్యాంక్లోంచి నీళ్ళు వస్తాయండి. ఆడుకుని ఆ వాటర్ తాగేవాళ్ళం. రోడ్డు మీద వెళ్తుంటే ట్యాప్ ఉంటే అక్కడ నీళ్ళు తాగేవాళ్ళం. అది ఇలా పంపుతూ ఉంటుంది, అవి తాగేవాళ్ళం.
పంపు కొట్టి.
ఎవరన్నా ఇంటికి వెళ్తుంటే కొద్దిగా ఏమైనా వాటర్ ఉంటే ఆ వాళ్ళు తీసి తాగేవాళ్ళం. అసలు ఆశ్చర్యంగా ఉందండి, ఎలా బతికామో అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు భయపడుతున్నారండి. అంటే ఎంత నీరు రోజుకి ఎంత నీరు తాగాలి, ఏ నీరు తాగాలంటారు?
యాక్చువల్గా అప్పుడు ఎందుకు అంటే అప్పుడు పొల్యూషన్ లేదు కదా, ఇన్ని ఇండస్ట్రీస్ లేవు, నదులు చాలా స్వచ్ఛంగా ఉన్నాయి.
ఓ
నదిలో పోయి స్నానం చేసి అదే నీళ్లు తాగి, అదే నీళ్లు ఆవులు కడిగేవాళ్ళు, అదే నీళ్లు తాగేవాళ్ళము. ఇండస్ట్రియల్ ఎఫ్లుయెన్సు, కెమికల్స్, ఇండస్ట్రియలైజేషన్ ఎప్పుడయ్యి ఈ అర్బనీకరణ జరిగిందో, సిటీలన్నీ ఇంత ఎక్కువ డెవలప్ అయిపోయినాయో, నదులు మొత్తం తీసుకొచ్చి కృష్ణానదిని, వీలైతే గోదావరి నదిని మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్ పంపుల నుంచి పంపించి కుళాయిల్లో డ్రైనేజ్ చేసి వాటిని మళ్ళీ కృష్ణానది కలుపుతాము.
ఓ ఆ నీళ్ళన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి.
మరి ఎట్లా తాగుతాము ఇప్పుడు నీళ్లు? అంత పొల్యూషన్ అయింది. మొత్తం నదిని మొత్తము సిటీలు పంపిస్తే కూడా చాలడంలే నీళ్లు. ఓకే, వ్యవసాయానికి కూడా పెట్టినప్పుడు కూడా యూరియాలు, డిఏపీలు, ఈ కెమికల్స్ వేల వేల టన్నులు వేసి వాటికి నీళ్ళని కూడా పొల్యూట్ చేస్తాడు. సో మనుషులు తాగేట్టుగా ఎట్లున్నాయి? ముందు ఆ పరిస్థితి లేదు కదా. పేడలు వేసేవాళ్ళు, పేడ మూత్రము ఇవన్నీ న్యాచురల్గా బయోడిగ్రేడబుల్, భూమిలో కలిసిపోతాయి. వాటి బ్యాక్టీరియా అంతా దాన్ని డైజెస్ట్ చేస్తుంది, ఎరువు అయిపోతుంది, పెద్ద ఇష్యూలే. అందుకని ధైర్యంగా తాగినాం. చెరువులో నీళ్లు ధైర్యంగా తాగినాం. చెరువులో ఉండే నీళ్లు అడవుల్లో నుంచి పడి వచ్చి ఆ మట్టిలో ఉండే మినరల్స్ అన్ని తీసుకొచ్చి మినరల్ వాటర్ చేసి చెరువులో ఎత్తి పెడితే సంవత్సరం అంతా తాగేవాడు. వాడేదానికి ఓ చెరువు, తాగేదానికి ఓ చెరువు, వాడేదాన్ని బట్టలు ఉతుకొని ఓ చెరువులో ఇంకో చెరువు ఉండేది. అట్లా ప్రతి పల్లెకి రెండు చెరువులు ఉండేటివి. సో ఈ బ్యూటీస్ అన్నీ పోయి ఇప్పుడు పొల్యూట్ చేసినాం కాబట్టి మిషన్లు వచ్చినాయి, ఆర్ఓ మిషన్లు, ఇంకో మిషన్లు. ఆ వాటర్ కూడా నార్మల్ వాటర్ కాకుండా ఈ flavoured water, black water, Virat Kohli తాగి alkaline water, Alps water, Himalaya water, ఏందో వాటరు. ఆ వాటర్లన్నీ వచ్చిండేది భూమి హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ని కూడా సూర్యుడు అనే మహాశక్తి ఆ ఇంప్యూరిటీస్ని అక్కడనే వదిలేసి మొత్తం వాటర్ని పైకి తీసుకెళ్ళి 10,000 అడుగుల నుంచి ఇక్కడి నుంచి విజయవాడకో, విజయవాడ నుంచి బెంగళూరుకో క్లౌడ్స్ రూపంలో పోయి మీ కులము మతము చూడకుండా మీ ఇంటి డాబా మీద ఇక్కడ హైదరాబాద్లో అయితే 1000 mm అంటే ఒక చదరపు అడుక్కి, గజం కాదు, చదరపు అడుక్కి 100 లీటర్ల నీళ్లు. ఒక గవర్నమెంట్ ఇల్లు 20 అడుగులకి 20 అడుగులు అనుకుంటే 400 స్క్వేర్ ఫీటు ఇంటూ 100, 40,000 లీటర్లు మీ ఇంటి మీద ప్యూర్ వాటరు ఆర్ఓ చేసినట్లు. ఆర్ఓలో మీరు మిషన్లో చేసేదన్నా దాంట్లో ప్లాస్టిక్ మెంబ్రెయిన్లో రివర్స్ ఆస్మాసిస్లో హై ప్రెషర్లో నీళ్లు పంపించినప్పుడు ప్లాస్టిక్ నానో మైక్రో పార్టికల్స్ వస్తాయి. సూర్యుడు అది కూడా లేదు కదా, పైనుంచి 10,000 అడుగుల నుంచి ఓ ఏమో మీ ఇంటి మీద వేస్తా ఉంటే ఆ నీళ్ళని డ్రైనేజ్కి ఇసి పెడతాను.
ఉమ్.
మళ్ళా నదిలో పోయి నీళ్ళని మళ్ళా తీసుకొచ్చి ఆర్ఓ పెట్టి మిషన్ ఎవరో చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, సినిమా యాక్టర్లు చెప్పినారు, నేను చేసుకుని అవి మళ్ళీ ఇసి పెడతాను.
ఉమ్.
ఇది డేంజరు. సో మనం ఎప్పుడు రెయిన్ వాటర్ని పట్టుకొని ప్రకృతి వనంలో మేము మదనపల్లిలో రెయిన్ వాటర్ని పట్టుకొని వాటి సున్నపురాళ్ళు, ఇసుక, ఇటుకలు, కర్ర బొగ్గుల్లో పంపించి భూమిలో ఎత్తిపెట్టేసి 5 ఏళ్ళైనా అదే నీళ్ళు తాగుతాం, దానికి ఏమవ్వదు.
అదే. ఉమ్. ఏమవుదా?
సన్లైట్ పడకపోతే పాచి పట్టదు, పురుగులు రావు, చెడిపోవు ఎన్నేళ్ళైనా. Very simple. మేము వాడతాం కదా. ఇప్పుడు ఏదో బుక్కులు రాసినారు, వేదాలు రాసినారంటే నమ్మరు. 2011 నుంచి మేము ఆ నీళ్ళు వాడతాము. బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, పిల్లలు, పెద్దలు, గర్భిణీ స్త్రీలు అందరూ ఆ నీళ్ళు వాడతారు. We are all very happy.
అంటే వర్షం వచ్చిన నీరుని కలెక్ట్ చేసి అది వాటర్.
కాల్చేది కూడా ఏం లేదు, పడిన నీళ్ళని అట్లే ఫిల్టర్ చేసి భూమిలో ఒక తొట్టి తీసుకొని తొట్టులో ఎత్తి పెట్టేస్తాం, దాన్ని సీల్ చేస్తాం. ఆ సీల్ కూడా ఎప్పుడైనా అవసరమైతే తీసి క్లీన్ చేస్తాం, లేకపోతే అది కూడా అవసరం లేదు. సో అంత సింపుల్గా నేచరే మీకు మంచినీళ్ళని కొన్ని 40,000 లీటర్లు ఒక రూమ్ మీద, 40,000 బై మీకు కావాల్సిన ఇంటిల్లి పాదికి 20 లీటర్లు పర్ డే.
ఉమ్.
మీరు నలుగురు అంటే 5 లీటర్లే డ్రింకింగ్ అండ్ కుకింగ్కి.
అవునండి.
సో 40,000 బై 20 అంటే ఎంత అయింది? 2,000 రోజులకి సరిపోయే నీళ్ళని మీకు నేచర్ ఇస్తుంది ఒక రూమ్ మీద.
ఉమ్.
2,000 రోజులు అంటే ఎన్నేళ్ళు? 4 ఏళ్ళు, 5 ఏళ్ళు. 5 ఏళ్ళు సరిపోయే నీళ్ళు ఒక రూమ్ మీద ఇస్తా ఉంది నేచర్.
ఉమ్.
మరి ఎన్ని ఆర్ఓలు, ఎన్ని బాటళ్ళు, ఎన్ని ప్లాస్టిక్ బాటళ్ళు, ఒక పెళ్ళికి 5,000 బాటళ్ళు, 10,000 బాటళ్ళు, ఏంది నాయన దానికి ఎంత కరెంటు వేస్టు.
ఉమ్.
ఆ నీళ్ళని మళ్ళీ తీసుకొచ్చి కరెంటుకేసి మళ్ళీ సగం నీళ్ళు వేస్ట్ చేసి అంతా పిచ్చి పనులు చేస్తా.
ఉమ్.
ఇదేదో చాలా తెలివైన పని అనుకుంటున్నాం మళ్ళీ మనం.
<laughs>
అన్ని జంతువులు తెలియని అద్భుతమైన పని మనము ఈ సిస్టంలో చేసి తాగుతామని కూడా అందరికీ రోగాలే, అసిడిక్గా ఉన్నాయి ఆ నీళ్ళు.
ఉమ్. అంటే ఏ వాటర్ తీసుకోమంటారు ఫైనల్గా మరి?
అదే రెయిన్ వాటర్ని పట్టుకొని స్టాక్ చేసుకొని సునపురాలలో ఇసుకలో పంపించి ఎత్తి పెట్టుకోండి, దానికంటే మంచి నీళ్ళు ఏమీ లేవు.
రెయిన్ వాటర్ పెట్టుకోండి. ఉమ్.
తర్వాత మీరు అడిగిన ఇంకొక క్వశ్చన్, ఎన్ని నీళ్ళు తాగాలని రోజు.
ఎంత వాటర్ రోజుకి 1 లీటరా 2 లీటర్సా?
అదే ఇప్పుడు మనం కాన్షియస్గా ఉన్నామండి, మనకు దప్పైనట్టు తెలుస్తుంది, నీళ్ళు తాగాల. Very simple. అసలు మీరు ఏదో సీరియస్గా మాట్లాడుతూ ఉంటారు, వాటర్ అని గుర్తుకొస్తారు, అరే అనాల తాగేయాలి.
ఉమ్.
అప్పుడు
ఉమ్.
వాటర్ గుర్తుకొచ్చిందంటేనే సీరియస్గా ఉంటుందంటే నీళ్ళు తాగమని పాపం నువ్వు నీ మైండ్తో బాగా క్లోజ్గా ఉండవు కాబట్టి చెప్తా ఉంది అది. అప్పుడు విన్నామనుకో అట్లే చెప్తా అది ఎప్పుడైనా.
ఉమ్.
అది దాన్ని నెగ్లెక్ట్ చేసే నీళ్ళు మళ్ళీ చూద్దాము అంటే మళ్ళీ ఏమైతే నెక్స్ట్ పేజ్ నోరు పిడచకట్టుకుపోతుంది, అంటే సరైన నోట్లో తేమ ఉండదు, డ్రై అయిపోతుంది, మాటలు తడబడతాయి కొంచెం అట్లే అంటే.
ఉమ్. అవునండి. అవునండి.
సరే అప్పుడు నీళ్ళు తాగేవాడు ఇంకొంచెం బెటర్, ఓకే.
ఉమ్.
అట్లే పోస్ట్పోన్ చేసి నువ్వు దప్పైనప్పుడు బిస్కెట్ తిని, దప్పైనప్పుడు బిస్కెట్ తింటాడు, టీ తాగుతాడు, కూల్ డ్రింక్ తాగుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తిని ఇట్లా చేసే వాళ్ళకి ఏమవుతుంది, సరైన మాయిశ్చర్ లేక యూరిన్ ఎల్లోకి వస్తుంది.
అది
అంతే కదా, ఎవరికైనా నీళ్ళు తాగకపోతే యూరిన్ ఎల్లోకి వస్తుంది.
ఈ ఆడవ ఉమ్.
అంటే ఉండే నీళ్ళతోనే, ఉండే లోపల ఉండే మాయిశ్చర్తోనే క్లీన్ చేసుకోవాలని ట్రై చేస్తుంది బాడీ.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
సో మీకు ఒక బకెట్ నీళ్ళు ఇచ్చి రూమ్ తుడసమంటే తుడుస్తారు, ఒక చిన్న మగ్గులో నీళ్ళు ఇచ్చి తుడసమంటే మురికి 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 మురికి.
అవును.
అందుకని ఆ నీళ్లు ఉండే నీళ్లును అంత బాడీ చేసి ఎల్లోగా ఆ బయలు అంతా క్లీన్ చేయలేక ఆ మోషన్ గట్టిగా అయిపోయి కాన్స్టిపేషన్ అయిపోయి ఆ మాయిశ్చర్ని తీసుకొని కడిగి పాపం ఏదో యూరిన్ ఎల్లోగా వస్తుంది. సో అప్పుడున్న బుర్ర పెట్టి నీళ్ళు తాగితే ఒక అరగంటలో మళ్ళీ క్లీన్ చేసుకునేది పాపం. అది నువ్వు నీళ్ళు పెడితే చాలు, అది దాన్ని ఏం చేసుకుని దాన్ని తెలుసు.
ఉమ్.
అప్పుడు కూడా డిలే చేసామనుకో, తాకుండా మళ్ళీ టీలు తాగుతా అట్లే డిలే చేసామనుకో, అట్లే చేస్తే ఏమొస్తుంది, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. అందుకే ఇప్పుడు యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లు అంటే సరైన టైంలో యూరిన్ వచ్చినప్పుడు పోకుండా బాత్రూమ్ సరిగ్గా లేవనో, ట్రైన్ అట్లే స్టాక్ పెట్టుకోను, అది సరైన నీళ్ళు తాగకుండా ఉంటే యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా అట్లే పోస్ట్పోన్ చేస్తా కొన్ని ఏళ్ళు గడిపినామనుకో, అప్పుడు కిడ్నీలో డైమండ్లు వస్తాయి,
ఓ రాళ్ళు.
రాళ్ళు వస్తాయి. అప్పుడు 1.5 లక్ష పెట్టి ఆ రాళ్ళు కోసి తీసిస్తే నా డైమండ్ కదా అని ఆ డైమండ్ ఎత్తిపెట్టుకుంటావు, అప్పుడు తాగుతావు నీళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే 1.5 లక్ష ఖర్చు చేసి ఓ సర్జరీ చేసి అయ్యి అమ్మా నా హాస్పిటల్ పోతే అంతవరకు నీళ్ళు తాకపోతే ఎట్లా, నీళ్ళు చాలా ఇంపార్టెంట్ కదా. సో
పర్ డే ఒక 2-3 లీటర్స్ తీసుకోమంటారండి.
అదే 2 litres more than enough. అది కూడా it will define. ఇప్పుడు సమ్మర్లో మీరు పని చేస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, ఏదో వర్క్ చేస్తూ ఉంటారు, 5 లీటర్లు కావాలేమో.
ఉమ్. అవునండి. ఉమ్. అది మనిషి అవసరాన్ని బట్టి.
ఇంకా రాళ్ళు కొట్టేవాళ్ళు కొడతానే ఉంటారు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడేవాళ్ళు ఎండలో కష్టపడుతూ ఉంటారు.
ఉమ్.
6 లీటర్లు 8 లీటర్లు కావాలేమో.
ఉమ్.
మీకు వర్షం పడింది హైదరాబాద్లో, లోపలంతా మాయిశ్చర్గా ఉంది, అసలు మీకు చెమటే లేదు, ఇంట్లో కూర్చొని ఉన్నారు, టీ తాగుతాను కాఫీ తాగుతాను, మీకు నీళ్ళు ఎందుకు?
ఉమ్.
అప్పుడు కూడా 4 లీటర్లు తాగి రాత్రంతా బాత్రూమ్ పోయి అయ్యో నిద్ర పట్టలేదు డాక్టర్, నిన్ను డాక్టర్ దగ్గర పోతే డాక్టర్ ఏం చేస్తాడు, దప్పి కాకపోయినా పిచ్చ పట్టుకొని 5 లీటర్లు తాగే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. అవును. ఉమ్.
అది అవసరం లే, కాన్షియస్గా ఉండాలా.
ఓకే అండి. ఉమ్.
మీకు ఫ్రీగా యూరిన్ పోతా ఉంది, దప్పి కావడం లే, నోట్లో మాయిశ్చర్ బాగుంది, అవసరం లే. Be conscious to yourself, it will teach you ఎప్పుడు తాగాలా ఎప్పుడు తినాలా అని చెప్తుంది అది.
um. అవునండి.
Be friendly with it.
అంతే.
అన్నిటికంటే బెస్ట్ ఫ్రెండ్ నీకు నువ్వే, నీ మనసే.
మన శరీరం చెప్తుందటండి, మన శరీరమే.
మన శరీరంతో ఫ్రెండ్షిప్ చేయండి, అది చెప్పింది వినండి.
ఉమ్. అది.
ఎంచేపు ఎవరు చెప్తారా గొప్పోళ్ళు, అదేందా అని నీ బుర్ర కూడా పెట్టమని చెప్పినాడు బుద్ధుడనే ఆయన.
బుద్ధం శరణం గచ్చామి అన్నాడు. అందరు చెప్పింది విను, సుమతి శతకంలో వినదగని ఎవరు చెప్పినా, కానీ నీ బుర్ర కూడా పెట్టు, వాడు చెప్పింది కరెక్ట్ కాదని అర్థం చేసుకో. 3 రోజులు మీ పొట్ట మాయం అని అంటే 30 ఏళ్ళు పెంచిన పొట్ట 3 రోజులు ఎట్ట మాయం అవుతుంది? నమ్మద్దు.
అది.
Be factful to yourself. ఇది నిజమా, వీలైతుందా కాదని చూసుకో.
కొంతమంది మహిళలు ఏం చేస్తారంటే పాపం ఈ టాయిలెట్ సౌకర్యం లేక ఎక్కువ నీళ్ళు తాగడం మానేస్తారు. లేదా ఆఫీస్కి వెళ్ళి ట్రైన్స్లో, అదే ఇప్పుడు ఎక్కువ మంది మహిళలు ఉద్యోగాలకు వెళ్తున్నారండి, వాళ్ళు కూడా ఎక్కువ నీరు తాగరేమో నాకు అనిపిస్తుంది మహిళలు.
అది కరెక్ట్. మహిళలు ముఖ్యంగా బాత్రూంలో కాబట్టి ఈ మగవాళ్ళు అయితే ఎక్కడో చేసేస్తారు. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే కొద్ది కొద్దిగా నీళ్లు, బాడీ మెటబాలిజం సరిపోయే నీళ్లు తాగుతూ ఉండొచ్చు. అప్పుడు యూరిన్ ఎక్కువ పోకపోయినా ఎక్కువ హార్డ్ అయిపోకుండా ఉంటుంది. వాటరు ఎక్కువ సాలిడ్ అయిపోకుండా ఉండాలంటే కొంచెం నీళ్లు, మళ్ళా అక్కడ తర్వాత కొంచెం నీళ్లు అటు తాగుతూ ఉంటే బాడీలో ఉండే సెల్ మెకానిజం సరిపోయేట్టుగా మాయిశ్చర్ పోతూ ఉంటుంది. మళ్ళీ ఇంటికి పోయినాక ఒకసారి ఎక్కువ తాగొచ్చు. సో అట్లా కొంచెం పోస్ట్పోన్ చేయొచ్చు,
అంటే మీరు అన్నట్టు
కొద్ది కొద్దిగా నీళ్ళు ఎక్కువ సార్లు.
అది కొద్ది కొద్ది నీళ్ళు తాగుతుంటే లోపల కావాల్సిన వాటర్ తీసుకుంటుంది. ఇది ఆడవాళ్ళు ప్రయోగించుకోవచ్చండి. అంటే యూరిన్ కావాల్సినంత వాటర్ తీసుకోకుండా కొద్ది కొద్దిగా మన బాడీకి కావాల్సిన వాటర్ తీసుకుంటాం.
అవును అవును.
అంటే ఒక గుక్క అంటాం కదండి, తెలియక మనం.
ఒక్కొక్కటి ఒక్కొక్క అది లెక్కేం లేదు.
అవును,
కొంచెం తాగుతూ ఉండేది, ఓకే, మళ్ళీ అరగంట తర్వాత కొంచెం తాగేది. అప్పుడు యూరిన్ వచ్చే ఫీలింగ్ ఉండదు. అప్పుడు మనం ఇంటికి పోయినాక ఎక్కువ తాగొచ్చు.
ఎక్కువ తాగొచ్చు.